హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఏం చేస్తున్నారండి అందరూ? ఎలా ఉన్నారు? అందరూ కూడా సూపర్గా ఉన్నారు కదా. ఈరోజు అయితే కనుక ఒక వీడియో చేస్తున్నానండి. ఇదైతే కనుక అసలు నేను ఇటువంటి వీడియో చేయాల్సి వస్తుందని కూడా అసలు ఎప్పుడూ అనుకోలేదన్నమాట. అదేంటంటే చాలా సింపుల్ రెసిపీ అండి. ఇటువంటి రెసిపీ కూడా తెలియకుండా ఉంటుందా జనానికి అనేసి నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఈ మధ్యన నేను ఒక యూట్యూబ్ ఛానల్లోని, అదే కుకింగ్ ఛానల్స్ ఉంటాయి కదా, అందులోని చూస్తే ఒక ఆవిడ తోటకూర ఫ్రైని చాలా వెరైటీగా చేశారు. అది చూసి దాని కింద కామెంట్స్ ఏంటంటే, అబ్బా చాలా బాగా చేశారు మేడం, సూపర్గా ఉంది, చాలా బాగా చేశారు అని ఎన్ని కామెంట్స్ వచ్చినాయి అంటే ఆ కామెంట్స్ చూసేసరికి నా మైండ్ బ్లాక్ అయిపోయిందనే చెప్పచ్చు. ఎందుకంటే ఆవిడ చేసిన విధానం అసలు ఎవ్వరు కూడా అలా చేయరండి, అలా చేయకూడదు కూడాను. మనకి ఆకుకూరలు అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి. నాకు ఆ ప్రాసెస్, ఆ కామెంట్స్ చూసేసరికి ఆహా అంటే ఆకుకూరలు ఎలా వండుకోవాలనే అవగాహన చాలామందికి లేదనిపించింది అనమాట. అండ్ నేనేమనుకున్నానంటే ఆకుకూరలో ఫ్రైలు అనేవి అందరికీ తెలుస్తుంది మ్యాక్సిమము, అది పెద్ద విషయమేమి కాదనుకొని నేను ఇటువంటి వీడియో చేయాల్సి వస్తుందనేసి అస్సలు అనుకోలేదు. కానీ ఆ వీడియో చూసి ఆ కింద కామెంట్స్ చూసేసరికి ఆహా అంటే అసలు చాలామందికి ఆ అవేర్నెస్ లేదనమాట, ఆకుకూరలు ఎలా వండుకోవాలన్నది తెలీదు అనేసి మనం చూపించాలి, చెప్పాలి అనేసి వీడియో అయితే చేస్తున్నానండి. అది వచ్చేసి ఏంటంటే తోటకూర ఫ్రై అనమాట. తోటకూర ఫ్రై అనే కాదు, ఏ ఆకుకూరలైనా కూడాను మనము అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ కుకింగ్ అనేది అసలు చేయకూడదండి. ఫస్ట్ అయితే కనుక ఆకుకూరని ఒక 3-4 సార్లు అయినా కూడా శుభ్రంగా కడగండి, ఉప్పు వేసుకొని. కడిగేసుకున్న తర్వాత మనకి ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కుంటే గనక చాలా తొందరగా మగ్గిపోద్ది. నేనైతే కనుక ఫస్ట్ మూకుడు అనేది పెట్టుకొని ఆయిల్ కూడా కొద్దిగానే వేసానండి. ఆయిల్ కూడాను చాలా కొద్దిగానే వేసుకోండి. ఎంత ఆయిల్ యూజ్ చేస్తున్నారంటే కొంతమంది చూస్తున్నాను అసలు చాలా ఎక్కువ ఆయిల్ అనేది వేసేసుకుంటున్నారు. ఆయిల్ అంత వాడటం అంత మంచిది కాదు. ఆయిల్ కాస్త తగ్గించుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని, మనకి తాలింపు ఉంటుంది కదా, తాలింపు సరుకులు అన్నీ వెల్లుల్లిపాయి, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, శనగపప్పు నేనైతే వేయనండి, కొంతమంది వేసుకుంటారు. అలా వేసుకొని పోపులు, కరివేపాకు, ఇంకా 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. మనకి ఆకుకూరలోని కారం అస్సలు వేయొద్దు, కారం వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మారిపోద్ది అనమాట. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలుతో వచ్చిన కారం ఉంటుంది కదా, అదే సరిపోద్ది ఆ ఘాటు. అలా 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆకుకూర అంతటి నేను ఆ పోపులో వేసేసుకొని మూత అయితే పెట్టుకుంటే కనుక వారగా మూత వేసుకుంటే చక్కగా మగ్గిపోద్దండి. ఇంకా వాటర్ కూడా అసలు ఏం యాడ్ చేయని అవసరం లేదు. మనకి ఆకుకూరలోనే చాలా మటుకు వాటర్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఆ వాటర్తోనే మొత్తం కంప్లీట్గా మగ్గిపోద్ది అనమాట. ఇందులోని కాస్త టేస్ట్కి తగ్గట్టుగాను సాల్ట్, పసుపు వేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ మీకు తేగలవి చూపిస్తున్నాను కదా, అవి మా అమ్మ వాళ్ళ గార్డెన్లోకి అదే గార్డెన్లో వేశారనమాట.
అవి వచ్చినాయి తేగలు, అవే మీకు చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఆల్రెడీ పప్పు కూడాను వండుకున్నానండి, మట్టి దాకలోని సూపర్గా వచ్చింది. ఇంకా రైస్ పప్పు అయిపోయింది. ఆ తోటకూర వేపుడు అయితే కనుక ఉడుకుతుంది. నేను కుకింగ్ ఛానల్లో చూసానని చెప్పాను కదా తోటకూర ఫ్రై, అది ఆవిడ ఎలా చేసిందంటే ఇలానే చేసిందండి ప్రాసెస్. ఆవిడ చేసి దీన్ని అంతటి నేను తీసుకెళ్ళి మళ్ళీ కుక్కర్లో పెట్టేసింది ఆవిడ. కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వేయించారు. అసలు తోటకూర వేపుని కుక్కర్లో పెట్టి ఏదో మనం నాన్ వెజ్ వండుతాం కదా, నాన్ వెజ్ అనేసరికి అదైతే కనుక గట్టిగా ఉంటుంది, కాస్త ఎక్కువసేపు ఉడకడం మంచిది. కానీ ఆకుకూరలో అసలు ఏముంటుందండి, దాన్ని కూడాను కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ వేయించి మళ్ళీ పప్పు గుత్తుతో తిప్పి అప్పుడు పక్కన పెట్టింది ఆవిడ. అలా చేసుకుంటేనంట టేస్ట్ చాలా బాగుంటుందంట, మెత్తగా ఉంటుందంట అనేసి ఆవిడ వెర్షన్లో ఏవో చెప్పారు ఆవిడ. అంటే నేను ఆవిడ తప్పు పట్టట్లేదు, కానీ అసలు ఆకుకూరలు అనేవి ఉత్తినే మగ్గిపోతాయి కదా, అందులో అసలు ప్రాణమేముంటుంది చెప్పండి. ఏదో నాన్ వెజ్ అంటే మనము గంటల తరబడి ఉడికించాలి, కానీ ఆకుకూరలు కూరగాయలు అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, చాలా తొందరగా మగ్గిపోతాయి. అందులో కాస్త సాల్ట్ పసుపు వేసేసి మనం మూత పెట్టేస్తామంటే కనుక అందులో వాటర్తోనే మొత్తం అంతా కుక్ అయిపోద్దండి. ఎప్పుడు కూడా అలా ఆకుకూరలు అనేవి పెద్ద ప్రాసెస్లో అసలు చేయొద్దు. అలా చేయడం వల్ల మనకి అందులో నుంచి వచ్చే పోషకాలన్నీ కూడా మొత్తము జీరో అయిపోతాయి అన్నమాట. ఇంకా అది తినడం వలన ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. మనం ఏ ఫుడ్ తినేది ఎందుకు, మనకి ఉపయోగం ఉంటుంది, ఎనర్జీ వస్తుందనే కదా మనం ఆకుకూరలు కూరగాయలు అటువంటివి తినేవి. మనం ఇంకా అంత భారీ ప్రాసెస్లో చేసి గంటల తరబడి ఉడికించేస్తే అందులో ఉన్న పోషక విలువలన్నీ కూడాను జీరో అయిపోయి మన బాడీకి అందవలసిన పోషకాలు ఏవి కూడా రావన్నమాట. అందుకనేసి ఆకుకూరల్ని ఎంత వీలైతే అంత తక్కువగా కుక్ చేసుకోండి, అసలు ఎక్స్ట్రా వాటర్ అనేది పోయొద్దు. ఇప్పుడు నేను చూపించిన ప్రాసెస్లోని లేత ఆకుకూర, లేతది తీసుకోండి ఎప్పుడు కూడాను. లేత ఆకుకూరతోని ఈ ప్రాసెస్లో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.